ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని,
మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును
భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను.
ఏలుదురుగాక అని పలికెను.
ఆగుదాం ఆగుదాం. రాయబడిన సంగతులు మీరు చూడండి, కొన్ని నిగూఢమైన సత్యాలు అక్కడ రాయబడ్డాయి. ఏమని తెలియజేస్తుంది బైబిల్ అంటే, మానవుడు సాక్షాత్తు దేవుని స్వరూపం. మానవుడు గుచ్చి తర్జన భర్జన అయ్యే రాజ్యాంగం రాస్తున్నప్పుడు తెలుసు కదా మన రాజ్యాంగం. మన రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఫ్రంట్ పేజ్లో ఒక ఒక పట్టుకుంటే దాన్ని పీఠిక అంటారు. అందులో కొన్ని విషయాలు రాశారు. ఏమని రాశారంటే, ఒక సాటి మానవుడిని గౌరవించాలి, ఎదుటున్న నైబర్ని ఆనర్ చేయాలి అంటే దేన్ని బట్టి గౌరవించాలి? మానవుల్లో ఈ రాజ్యాంగాలు రాయబడుతున్నప్పుడు పీఠికలు రాస్తారు. అంటే ప్రారంభపు మాట, ముందు మాట. రాజ్యాంగం ఇలా తెరిచిన వెంటనే ఆ మాట ఉంటుంది. అలా ఎలా గౌరవించాలి? డబ్బును బట్ట, రంగును బట్ట, వాడుకున్న పేరును బట్ట, దేన్ని బట్టి మనిషిని గౌరవించాలి? ఒకరికొకరి డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ మధ్య పీఠికలో ఒక మాట రాస్తారు రాజ్యాంగ గ్రంథకర్తలు. ఏమని రాశారంటే, మనిషిని డబ్బును బట్టో రంగును బట్టో దేని దేన్నో బట్టి మనిషి గౌరవం కాదు, ఆడు మనిషే గనక మనిషిగా గౌరవం వాడికి, అంతే. ఇక్కడ వరకు మాట్లాడింది రాజ్యాంగం. అంటే వాడు మనిషి గనక మనిషిగా గౌరవం, వాడికి డబ్బును బట్టి గౌరవం కాదు, పేరుని బట్టి గౌరవం కాదు, రంగును బట్టి గౌరవం కాదు, జెండర్ను బట్టి గౌరవం కాదు, వాడికి దేన్ని బట్టి గౌరవం అంటే వాడు మనిషి గనక మనిషిగా గౌరవం. దీనికి ఇంకొక ముందుకు అడుగేసి బైబిల్ ఏముందంటే, బైబిల్ మాట్లాడుతూ వాడు మనిషి మనిషిగా గౌరవించిన కదా, వాడు సాక్షాత్తు దేవుని స్వరూపం. కానీ స్వరూపం మిస్ అయింది. అద్దం ముందు నిలబడినప్పుడు అద్దానికి ఎగ్జాక్ట్గా నేను కనబడాలి. బాగా వినండి, అద్దం ముందు నేను నిలబడినప్పుడు అద్దం నన్ను అలా చూపించాలంటే నేను ఎలా ఉన్నాను, నా బొగ్గ మీద మచ్చ ఉంటే మచ్చ చూపించాలి, నా మీసం వంకరుంటే వంకర చూపించాలి, నా జుట్టు చెదిరినట్టుంటే చెదిరినట్టు, అంటే నేను ఎలా ఉన్నానో అలాగే చూపించాలి. దాన్ని ప్రతిబింబం అంటారు. బైబిల్ ఏమని వాడిందో తెలుసా? మానవుడు సాక్షాత్తు దేవుని ప్రతిబింబం. కానీ మానవుడు దేవుడిని చూపించట్లేదు. మానవుడు దేవుణ్ణి చూపించలేదు అంటే నేను అద్దం ముందు నిలబడినప్పుడు అద్దం నన్ను ఎలా చూపిస్తుందో, నేను దేవుని తరపున ప్రతిబింబంగా ఈ భూమి మీద ఈ సృష్టిలో ఉన్నప్పుడు నేను సాక్షాత్తు దేవుణ్ణి కనుపరచాలి. కానీ మిస్ అయ్యింది ప్రతిబింబం, ఏదో జరిగింది ప్రతిబింబం. ఏమైంది? ఎప్పుడైతే ఈ ప్రతిబింబాలు మిస్ అయ్యాయో, మానవ నాగరికత ఉప్పున ఒకేసారి డెవలప్ అయినప్పుడు, మానవులు మాట్లాడుకోవడం ప్రారంభించినప్పుడు ఒక్కొక్క నాగరికతలో ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడారు.
ఏమని మాట్లాడారు? మానవులు మాట్లాడుకున్నది ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరదాగా మెసొపొటేమియా దగ్గర నాగరికతలు ఉంటే, ఈ మెసొపొటేమియా నాగరికతలో మానవ జీవితానికి పరమార్థం ఏంటి, అక్కడ గ్రంథాలు ఏం చెబుతున్నాయి, ఆ జెండా వ్యవస్థ ఏం మాట్లాడుతుంది, అక్కడ ఏమున్నాయి, అక్కడ సంగతులు ఏంటి, మెసొపొటేమియా ఏం చెప్తుందని అడిగితే మెసొపొటేమియా ఏమని చెప్పింది తెలుసా? మానవుడు అన్నవాడు పెద్ద ప్రామాణికమైన మనుష్యుడు కాదు, మానవుడు అన్నవాడు దేవతలకు ఊడుగం చేయడానికి పుట్టినోడే మానవుడు అన్నది మెసొపొటేమియా నాగరికత, లేదా వాళ్ళ రచనలు, లేదా వాళ్ళ మూలాలు, లేదా వాళ్ళ మత గ్రంథాలు, వాళ్ళ సనాతన ధర్మాలు. మానవుడు అన్నవాడు పుట్టుకకు అర్థం ఏంటంటే దేవతలకు ఊడిగం చేయడానికి పుట్టారన్నాయి మెసొపొటేమియా నాగరికతలు. ఇంకా ఏమున్నాయి ప్రపంచంలో? పురాతనమైన నాగరికత కలిగిన మహాదేశం ఉంది, దాని పేరు ఐగుప్తి. ఐగుప్తిలో మానవుడి యొక్క పుట్టుకకు పరమార్థం ఏంటని అడిగితే ఐగుప్తి ఇలా చెప్పింది, ఐగుప్తి గ్రంథాలు ఇలా చెప్పాయి, ఐగుప్తి గ్రంథాలు మానవుడిని ఇలా ఉటంకించాయి. ఏమని ఉటంకించాయి? మెసొపొటేమియాకు పోతే మానవుడు అన్నవాడు ఊడిగించేయడానికి పుట్టాడు దేవతలు కానీ మెసొపొటేమియా నాగరికత చెప్పింది. ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఐగుప్తి ఏం చెప్తుంది, ఐగుప్తి గ్రంథాలు ఏం చెప్పాయి? ఐగుప్తి గ్రంథం ఏం చెప్పిందో తెలుసా? ఎక్కడో దేవత ఉందట, ఈ లోకాల లోకాల ఆవలు ఎక్కడో పెద్ద దేవత ఉందట. ఆ దేవత తన పనులో తాను నిమగ్నమై అలా పని చేసుకుంటున్నప్పుడు ఆ పనులు అలిసి సొలసి ఆ దేవత ఇలా తలదించి పని చేసుకుంటున్నప్పుడు తన కంటిలో నుండి ఒక కన్నీటి బిందువు ఇలా కింద పడిందట. ఆ బిందువులో నుంచి మానవుడు ఆటోమేటిక్గా వచ్చేసాడట. ఇది Egypt philosophy, Egypt mythology. Egypt ఏం చెప్తుంది? ఇదిగో ఐగుప్తు ఏమని మాట్లాడుతుందో చూడండి. తన దేవత అంటే ఎవరో దేవత ఉంది, ఆ దేవత నీటి బిందువులోంచి కింద పడితే ఆ నీటి బిందువులోంచి పుట్టుకొచ్చిన వాడే మానవుడు. ఇది పెద్ద అనుకుని చేసిన కార్యక్రమం కాదు, అనుకోకుండా జరిగిపోయిన పుట్టుకే మానవ పుట్టుక అన్నారు. మెసొపొటేమియా ఊడిగం చేయడానికి అంటున్నారు. ఐగుప్తు ఏమందంటే, ఇదిగో మెసొపొటేమియా ఎలా అంటే ఐగుప్తు ఏమందంటే వాడు అనుకుంటే ప్లాన్ చేసి పుట్టించలేదు దేవతలు దేవుళ్ళు, ఆ దేవత కంట్లో నుంచి ఒక బట్టు రాలితే ఆ బట్టులోంచి ఉద్భవించిన వాడే మానవుడు అన్నారు. అంటే మన లైఫ్ అంత సీరియస్ పర్పస్ కాదంటే ఈ మిథాలజీలన్నీ చదువుతుంటే అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం కాదన్నట్టు చెబుతున్నారు. వాళ్ళందరినీ వదిలేయండి, మన దగ్గరకు వద్దాం. మన సనాతన ధర్మాలు ఏం చెప్పాయి? ఈ మాట అంటే ఇలా తగలడిపోద్ది, అయినా చెబుతున్నాను నేను. మన సనాతన ధర్మాలు ఏం చెప్పాయి? ఏం చెప్పాయి? మన తలకాయ మన బొంద ఏం చెప్పలేదు. ఏం చెప్పే తెలుసా? మన పుట్టుకంత ప్రాముఖ్యమైనది కాదన్నట్టు ఎద్దేవా చేశాయి. దేవతలు ఉన్నారట, ఆ దేవతల్ని శాంతింప చేయడానికి బ్రాహ్మణులు ఉన్నారట, ఆ బ్రాహ్మణులకి వీళ్ళు ఇంకా వత్తాసు పలకడానికి క్షత్రియులు ఉన్నారట, వాళ్ళ కింద ఇంకెవరున్నారట? వైశ్యులు ఉన్నారట, వైశ్యులు ఉన్నారట, వాళ్ళ కింద ఎవరున్నారట? శూద్రులు ఉన్నారట. మరి మిగిలిన వాళ్ళు ఎవరట? ఇంక ఇలా బురద జాతి లెక్కల్లోనే లేరట.
ఈ అప్ అండ్ డౌన్స్ ఎందుకు చెప్తున్నారు? బాగా బాగా వినండి. అంటే దేవతలు దేవతలకు మళ్ళీ దేవతల్ని సంతోషింపజేయడానికి మళ్ళీ ఒక అప్పర్ క్యాస్ట్, ఆ అప్పర్ క్యాస్ట్ను మళ్ళీ హైలైట్ చేయడానికి మళ్ళీ పరిపాలించి ఇంకొక అప్పర్ క్యాస్ట్, ఆ అప్పర్ క్యాస్ట్ను మళ్ళీ వాళ్ళకి ఊడుగుని చేయడానికి మళ్ళీ వ్యాపారవేత్తలు తెలుసు కదా, ఆ వ్యాపారవేత్తల కింద మళ్ళీ శూద్రులు, అంటే అన్ని మిక్స్డ్ అయిపోయిన ప్రజలు అనమాట. అంటే ఇలా ఒకరినొకరు జయకొట్టాలి, కిందోడేమో ఈడికి జయకొట్టాలి, ఈడేమో ఆడికి జయకొట్టాలి, ఆడేమో ఆడికి జయకొట్టాలి, అందరు కలిసి దేవతలకి జయకొడతారు. అందుకే పుట్టామంట. ఇంకా మన పుట్టుక అంత సీరియస్ ఏం కదంటే కాదు, మీరు మాకు ఊడిగం చేయండి, మేము పైనోడికి ఊడిగం చేస్తాం, ఆడు పైనోడికి ఊడిగం చేస్తాడు, వీళ్ళందరూ కలిసి ఇంకా పైన ఉన్నారు, అది దేవతల సమూహం, ఆ దేవతలకు మనం ఊడిగం చేస్తామన్నారు. చూసారు, ఇదే చెప్పారండి. ఏ గ్రంథాలకు పొండి, ఎక్కడికి పొండి, ఇవే మాట్లాడాయి. మానవ పుట్టుక అంత సీరియస్గా ఏం మాట్లాడలేదు. మానవ పుట్టుకను గూర్చి అంత ధృవీకరణ ఏది అంతగా నొక్కి నొక్కరే నువ్వు ఇంతకు పుట్టావురని చెప్పింది ఎక్కడా లేదు. మిస్ అయిపోయింది, పర్పస్ మారిపోయింది. మానవుడు అన్నవాడు ఎందుకు జీవిస్తున్నాడో తెలియదు, ఎందుకు పోతున్నాడో తెలియదు. వాడు పుట్టుకుని చెప్పకుండా మరుగు చేసి పడేసాయి ఈ పుక్కిట పురాణాలు, మిథాలజీలు. సైన్స్ ఏం చెప్పింది? మెసొపొటేమియా ఒకటి చెప్పింది, ఐగుప్తి ఒకటి చెప్తుంది, సనాతన ధర్మాలు ఒకటి చెప్తున్నాయి. సైన్స్ ఏం చెప్పింది? మీ తాత కోత అని చెప్పింది, మన ముత్తాత ఇంకో పెద్ద కోత అని చెప్పింది. అదే కదా మనకి చెప్పింది. నో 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 అలా కాదు, డార్విన్ థియరీ మాత్రమే, అంత అంతేమీ లేదు, అంత సీరియస్గా ఆలోచించకండి, మనం చేపల నుంచి వచ్చామని ఒక సైన్స్ చెప్పింది. ఎక్కడో శీతల ప్రాంతాలు ఉద్భవించాము, ఏకకణ జీవులుగా బహుకణ జీవులు అయ్యామని ఇంకో సైన్స్ చెప్పింది. లేదు లేదు కొంచెం డౌట్ఫుల్గా ఉంది, వేరే జన్యువుల నుంచి ఎక్కడి నుంచి ఉత్పత్తి జరిగిందని రకరకాలు చెప్తున్నారు తప్ప ఒక్కరి తినంగా మన పుట్టుకను గురించి చెప్పారు. అందుకే మన మూలాలు ఏంటో, మన ఆరిజిన్ ఏంటో మనకు తెలియకపోతే మనం ఎలా బతకాలో మనకు తెలియదు, ఎందుకు బతుకున్నామో తెలియదు, ఎందుకు రాత్రులు అవుతాయో తెలియదు, ఎందుకు పగలవుతుందో తెలియదు, ఎందుకు తింటామో తెలియదు, ఎందుకు పని చేస్తున్నామో తెలియదు, ఒక రోజు వయసు అయిపోయి ఎందుకు చేస్తామో తెలియదు. ఎందుకు తెలుసా? నీ మూలం ఏంటో నీకు తెలియకపోతే నువ్వు ఎందుకు బతుకుతావో నీకు తెలియదు. మన మూలాలు తెలియాలి. సైన్స్ సరిగా చెప్పలేదు, శాస్త్రం సరిగా చెప్పలేదు, మిథాలజీలు సరిగా చెప్పలేదు, ఏది మనకి సరిగ్గా అందించలేదు. మరి ఎలా అంటే ఒక్కొక్కడు ఒకటి చెప్పాడు, నువ్వు బానిస. ఏ ఏ మతాన్ని కదపండి, మెసొపొటేమియా బానిసలు అంది, ఐగుప్తి బానిసలు అంది, సనాతన ధర్మాలు మానవుని పుట్టుక ఒకడికి ఒకడు బానిస అంది. కానీ ఒకే ఒక్క బైబిల్ చెప్పింది, వీడు బానిస కాదు, సాక్షాత్తు దేవుని స్వరూపం. వీడు బానిస కాదు, సాక్షాత్తు దేవుని స్వరూపం. నువ్వు గాడ్స్ ఇమేజ్. అంత అలాంటి బరువైన మాట బైబిల్ వాడింది. నేను దేవుని స్వరూపం. దేవుని స్వరూపం అంటే ఈ ప్రకృతిలో దేవుణ్ణి ప్రతిబింబింప చేయడానికి నేను ఉన్నాను, దేవుణ్ణి కనుపరచడానికి ఉన్నాను. నా తండ్రి అయిన ఆదాము పుట్టుకైనా, నా తల్లి అయిన ఆదాము పుట్టుకైనా, ఎవరి పుట్టుకైనా మా పుట్టుక మూలాలు ఈ ప్రకృతిని శాసించే మూలాలు.
ప్రకృతిలో ఎక్కడా లైఫ్ తగ్గకుండా ఏలే తత్వం మాది, మిస్ అయిపోయాం. ప్రకృతిని ఏలో కనబడుతున్న జీవులు, కనబడుతున్న జీవులు, కనబడుతున్న జీవులు, ఇదిగో సముద్రంలో ఎగిరే పక్షులు, ప్రతి దానిని ఆదామును వేలాలన్నాడు. ఏలిక కింగ్ వర్షిప్ ఉండేది మనకంటే రాజుల ఆరాధనతో ముడిపడే ఒక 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 చక్కటి పరిపాలన ఉండేది, పోయింది. చేయాల్సిన పని చేయకుండా, జరిగించాల్సిన పని జరగకుండా, దేవుణ్ణి ప్రతిబింబింప చేయకుండా చెడ్డ మాటలు, చెడగొట్టే మాటలు, సాతానుగాడు మాటలు విన్నారు మొదటి దంపతులు. మీరు వినండి, నేను సెమినార్లో చెప్తాను వీళ్ళ గురించి. లైఫ్ అనేది, ఫ్యామిలీ అనేది ఎలా డిస్టర్బెన్స్ అయిపోయిందో వీళ్ళ గురించి సెమినార్లో మనం మాట్లాడుకుందాం. సాతానుగాడు వచ్చి ఒక మాట మాట్లాడాడు, ఏమన్నా తెలుసా? ప్రతిబింబం కాదు, ఏమీ కాదు, ఒక పని చెప్తాను, నువ్వెలా గొప్పడు అవుతావంటే, బాగా వినండి, నువ్వెలాగూ గొప్పడు అవుతావంటే ఈ పని చేస్తే నువ్వు దేవుడు అయిపోతావు అంతే. ఏమంది? నువ్వు ఈ పని చేస్తే బాగా వినండి, బైబిల్ అర్థమైన వాళ్ళకి టక్కన పట్టుకుంటారండి, అర్థం కాని వాళ్ళు ఎర్రగా మీలాగే నా వైపు చూస్తారు, టక్కన పట్టుకుంటారు అర్థమైన వాళ్ళు. అడుగుతున్నాను, సాతాను కూడా చాలా లాజిక్ ఉపయోగించాడు. ఏమంటే మీరు ఈ పని చేస్తే దేవుళ్ళు అయిపోతారు, మీరు ఈ పని చేస్తే దేవతలు అయిపోతారు. నడుతున్నాను, పనిని బట్టి దేవుళ్ళు అవుతామా? దేవుళ్ళం గనక పనికి వాల్యూ పెరుగుతుందో చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు అని నేను డిసైడ్ చేయట్లేదు, ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా వినండి. పనికి నన్ను బట్టి పనికి వాల్యూ రావాలి, మరలా నన్ను బట్టి పనికి వాల్యూ రావాలి తప్ప నా పనిని బట్టి నాకు వాల్యూ కాదు. బైబిల్ అదే చెప్తుంది. సాతాను కూడా దానికి రివర్స్ చెప్తున్నాడు, నువ్వు ఇది చెయ్యి, నీకు వాల్యూ పెరుగుతుంది. దేవుడు ఏమన్నా తెలుసా? నీకు వాల్యూ ఉంది, ఇది చేయకు అని చెప్పాడు. వాడు రివర్స్ చెప్తున్నాడు చూడండి. యేసు ప్రభు అని కూడా అలాగే అర్థం చేసుకున్నాడు. ఇదిగో ఈయన ఈ పని చేశాడు కనుక దేవుడు, నా ఈయన ఈ పని చేశాడు కనుక దేవుడు కాదు, ఆయన దేవుడు గనక ఆ పని చేస్తాడు. ఆయన ఆయనను బట్టి పనికి వాల్యూ, ఆయన ఉన్న వ్యక్తిత్వాన్ని బట్టి పనికి విలువ. అంటే మనం చేసే పనికి విలువ మనల్ని బట్టి పనికి విలువ, పనిని బట్టి మనకి విలువ కాదు. ఎందుకంటే మన విలువ లేని వాళ్ళం కాదు, మనం విలువ కలిగిన వారం గనకే మనం చేసే పనులన్నీ విలువైనవి. సాతాను గారు దాన్ని మార్చేస్తాడు. వాడు ఏమంటాడంటే పనితో మాట్లాడుతున్నాడు, పని చేయమని చెప్తున్నాడు. ఇదిగో పని పని అని మాట్లాడితే వాడు ఏమంటున్నాడు చూడండి, ఇదిగో ఈ పని చేయి గొప్పడు అవుతుంది, ఈ పని చేయి కాదు, నేను గొప్పోని గనక గొప్ప పనులు చేస్తాను, నేను గొప్పోని గనక కష్టపడతాను, నేను గొప్పోని గనక దేవుడు తగిన స్వరూపంలో సుగుణాలతో పనిచేస్తాను.
పనిని బట్టి నాకు వాల్యూ కాదు, నన్ను బట్టే పనికి వాల్యూ. సాతాను గారు దాన్ని రివర్స్ చెప్పాడు. వాడు వచ్చి మాట, అందుకే యేసు ప్రభు వారి గురించి కూడా మాట్లాడుతున్నాం, అలాగే మాట్లాడతాం. ఆయన దేవుడు కాబట్టి, బాగా వినండి, ఆయన దేవుడు కాబట్టి ఈ పనులు చేశాడు. ఈ పనులను బట్టే దేవుడు కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని అలా అర్థం చేసుకోకండి. మనం చేసే పని బాగా వినండి, మనల్ని బట్టే వాల్యూ పెరగాలి. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తాను వినండి. యాపిల్ చెట్టు ఉందనుకోండి, దానికి యాపిలే వస్తుంది. పండును బట్టి చెట్టుకు వాల్యూ, చెట్టును బట్టి పండుకు వాల్యూ వచ్చింది చెప్పండి. మనం చెట్టు గుర్తుపెట్టుకోండి, మనం చేసే ఫలములు, పనులు ఫలములు అంటే పండును బట్టి పండును బట్టి చెట్టుకు పేరు కాదు, మరి చెట్టు అయిన మూలాన్ని బట్టే పండుకు వాల్యూ పెరిగింది. ఇది మీకు అర్థమైతే మన మూలం ఏంటో తెలుసా, మన ఉనికి ఏంటో తెలుసా? గాడ్స్ ఇమేజ్, దేవుని ప్రతిబింబం. దేవుని ప్రతిబింబాల్లో ఉండి సృష్టిని వేలాల్సిన వారు, సృష్టిని శాసించాల్సిన వారు, ఆయనకు లోబడి ఆయన రాజరికాన్ని గౌరవించి ఆయన రాజ్యంలో క్రియాశీలకంగా పనిచేస్తే సృష్టి అలా మాట వింటాదట. వింటాదా అంటే మచ్చుకి అక్కడక్కడ చూపించాడు ఋషి. ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. మచ్చుకి ఎర్ర సముద్రం నిలబడి కర్ర ఇలా పైకెత్తితే సముద్రం పాయలైపోయిందట. దేవుని పిల్లల మాటలు ప్రకృతి వింటాదంటే వింటాదే. సూర్యుడా నువ్వు గిబియోన్ లాగుపో, చంద్రుడా ఇక్కడి నుంచి నువ్వు కదలొద్దంటే కదలకుండా ఆగిపోయింది. యెహోషువ శాసించాడు. పన్నెండు రథాలు ఒకేసారి ఇలా తిరిగి గిర్రున రింగు కొట్టి వెళ్ళిపోతున్న యెరికో గోడలు దేవుని పిల్లలు వర్షిప్ చేస్తే బలమైన గోడలు కూలిపోయినాయి. అపోస్తులు నిలబడి కంటికి కనబడని సూక్ష్మజీవులు ఏవైతున్నావో ఆ వ్యాధి పట్టిన ఆ సూక్ష్మ క్రిములను, కనబడని క్రిములను అపోస్తులు ప్రార్థన చేస్తే క్రిములు సమసిపోయాయట. దేవునికి లోబడి, దేవుని రాజ్యదండం కింద మనం లోబడి గాడ్స్ ఇమేజ్గా, దేవుని పిల్లలుగా ఆ పరిపక్వతలో మనం జీవిస్తే, మళ్ళీ చెబుతున్నాను, ప్రకృతి మన మాట వినడం కాదు, పులకించిపోతుంది మనం చూసి.